కొత్త బిచ్చగాళ్లకు పొద్దురు కదా అన్నట్టు ఇలా కాంగ్రెస్ పార్టీలో కొత్త వాళ్ళు వచ్చారు. ఇవాళ వాళ్ళందరూ రాహుల్ గాంధీ నమ్మి పనిచేస్తున్నారు. కర్ణాటకలో జరిగిన సంఘటనను నేను తీవ్రంగా ఖండిస్తున్నా. ఇది మంచి పద్ధతి కాదు. RSS ఒక రాజకీయ పార్టీ కాదు, ఒక సాంస్కృతిక జాతీయవాద సంస్థ అని చెప్పి వాళ్ళ గౌరవ సుప్రీంకోర్టు ఇచ్చింది. అనేక రాష్ట్రాల్లో గౌరవ హైకోర్టు తీర్పునిచ్చినాయి. దాన్ని కర్ణాటక ప్రభుత్వం గమనించాలి, గుర్తించాలి. వాళ్ళకు చెప్పిద్దామంటే ఇందిరాగాంధీ లేదా, వాళ్ళు రాహుల్ గాంధీ కింద పనిచేస్తురా. ఇందిరాగాంధీ అంతర్జాతీయ వేదికల మీద అనేక సందర్భాల్లో ఇందిరాగాంధీని గారిని ప్రశ్నించినప్పుడు మీ దేశంలో క్రమశిక్షణ గల దేశభక్తి గల సంస్థ ఏది అంటే మా దేశంలో, భారతదేశంలో క్రమశిక్షణ గల దేశభక్తి గల దేశం కోసం పనిచేసినటువంటి సంస్థ RSS అని చెప్పినటువంటి వ్యక్తి ఇందిరాగాంధీ. అంతెందుకు, అదే కర్ణాటక రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారు, కర్ణాటక ముఖ్యమంత్రికి అప్పీల్ చేస్తున్నాను నేను, మీ శివకుమార్ గారిని అడుగు, అసెంబ్లీ వేదికగా నమస్తే సదా వత్సలే మాతృభూమి అని చెప్పి RSS ప్రార్థనా గీతాన్ని ఆలపించినటువంటి శివకుమార్ గారిని RSS ఎటువంటి సంస్థనో తెలుసుకోమని చెప్తున్నా. ఇవాళ మీరు ఆ ఆఫీసర్ ను సస్పెండ్ చేసినంత మాత్రాన మేము కుంగిపోం. నెక్స్ట్ కర్ణాటకలో వచ్చేది భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం. మీరుండేది ఇంకా రెండున్నర సంవత్సరాలే. మీరు సస్పెండ్ చేస్తే రేపు భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండున్నర సంవత్సరాల జీతం ఇస్తాం, ఆయనకు ప్రమోషన్ కూడా ఇస్తాం. కోర్టు తీర్పు అనుగుణంగా తప్పకుండా ప్రమోషన్ కూడా ఇస్తాం. ఈ రెండు సంవత్సరాలు అధికారి రెస్ట్ తీసుకోవాల్సిన అవసరం లేదు. ఆయన సంఘ పని చేస్తాడు, సంఘ కార్యం చేస్తూనే ఉంటాడు, అనేక శాఖలను నిర్మిస్తాడు ఇవాళ. కాబట్టి ఏం ఇబ్బంది లేదు. ఇవాళ వాళ్ళకందరికీ అండగా ఉంటాం. RSS ను ఒక వ్యక్తి, ఒక నాయకుడు ఏదో అడ్డుకునేటువంటి ప్రయత్నం చేస్తే అరచేతిని అడ్డుపెట్టి సూర్యకాంతిని ఆపడము ఎంత కష్టమో RSS శక్తిని ఆపడం కూడా అంతే కష్టమైన విషయాన్ని గుర్తుంచుకోవాలి.